సీనియర్ సిటిజన్స్ కార్డు తీసుకోవాలంటే తెలంగాణలో తీసుకోవచ్చు, ఏపీలో కూడా తీసుకోవచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో తీసుకోవచ్చు. Aasara ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయండి. వీడియోలో వెళ్ళిపోదాం. సీనియర్ సిటిజన్స్ కార్డు తీసుకోవాలంటే వయసు ఎంత ఉండాలంటే మహిళలకైతే యాభై ఎనిమిది ఉండాలి, పురుషులకైతే అరవై సంవత్సరాలు నిండి ఉండాలి. ఈ కార్డు ఎవరు జారీ చేస్తారంటే ప్రతి జిల్లాలో మహిళా శిశు శాఖ వాళ్ళు జారీ చేస్తారు కార్డును. వ్రయ వృద్ధుల కార్యాలయం ఉంటుంది. ఆ కార్యాలయంలో డైరెక్టర్ గారు జారీ చేస్తారు కార్డును. సీనియర్ సిటిజన్ కార్డు ఇస్తారు. ఈ కార్డుని మీకు మాన్యువల్ పద్ధతిలో జారీ చేస్తారు. సీనియర్ సిటిజన్ కార్డు ఫామ్ ఒకటి ఉంటుంది. ఆ ఫామ్ మీరు తీసుకోవాలి. దానిపైన పాస్పోర్ట్ అతికించాలి. వయసుకు సంబంధించిన ధృవీకరణ పత్రం కూడా ఉండాలి. ఆధార్ కార్డు ఉండాలి, ఓటర్ ఐడి కార్డు ఉండాలి, పాన్ కార్డు ఉండాలి. చదువుకున్న వాళ్ళైతే ఎస్ఎస్సి మెమో కూడా ఉండాలి. ఇవన్నీ ఫామ్స్ జత చేయాలి. ఈ కార్డు తీసుకున్న తర్వాత ఉపయోగాలు ఏంటంటే ఆర్టీసీలో మీరు ఎక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళినా ఇరవై ఐదు శాతం రాయితీ వస్తుంది. తక్కువ ఖర్చుతో ప్రయాణాలు చేయవచ్చు. కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పథకంలో సీనియర్ సిటిజన్ కార్డు ఉన్న వాళ్ళకి మాత్రం, ఈ కార్డు కలిగిన వాళ్ళకి మాత్రం ఐదు లక్షలు వైద్యానికి కూడా విడుదల చేస్తారు. సీనియర్ సిటిజన్ కార్డు కలిగి ఉండి ఏ బ్యాంకులో అయినా మీరు లోన్ తీసుకొని ఉంటే మాత్రం అక్కడ వడ్డీ రాయితీ కూడా ఇస్తారు. ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు కూడా రాయితీ కలిగి ఇస్తుంది. ఈ కార్డు కలిగి ఉంటే మాత్రం జాతీయ పింఛన్ తీసుకునే దాంట్లో కూడా పింఛన్స్ తీసుకోవచ్చు. రెండు రాష్ట్రాల్లో అందరూ మాత్రం సీనియర్ సిటిజన్ కార్డు తీసుకొని అరవై సంవత్సరాలు నిండిన వాళ్ళు, అరవై ఎనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు కూడా తీసుకోండి.